Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాల్లో కూడా వరుసగా 1,00,000 రూపాయలు, 35,000, అదేవిధంగా వీరికి సంబంధించి పలు రకాల లోన్స్, ఇక ఉచితంగా ఇళ్ల పంపిణీ కార్యక్రమం ఇవన్నీ కూడా చేపట్టాలని అయితే చూస్తుందండి. మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం చూస్తుందని చెప్పేసి నారా Chandrababu నాయుడు గారు అయితే చెప్పారండి. వీరికి సంబంధించి ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో, ఎవరైతే క్రాఫ్ట్స్ తయారు చేస్తుంటారో ఇంటి దగ్గరే ఉండి, అలాంటి వాళ్ళందరూ కూడా స్టాల్స్ అయితే ఏర్పాటు చేసి స్టాల్స్ కూడా పెట్టించి అక్కడైతే వారి యొక్క ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తామని కూడా చెప్తున్నారు. అంటే వీరికి ఉపాధి కల్పిస్తామని కూడా చెప్తున్నారండి. ఈ రకంగా పలు సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పుడు డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే తీసుకొస్తున్నారండి. ముందు చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి ఏంటంటే అంత ప్రియారిటీ అయితే ఇచ్చేవారు కాదండి. ఇప్పుడు చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలనే మెయిన్ పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలని, డ్వాక్రా మహిళలు బాగుంటే కనుక ఆ కుటుంబం బాగుంటుందని ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. కాబట్టి వీరి దగ్గర నుంచే ఈ యొక్క పేదరిక నిర్మూలన కార్యక్రమాలను కూడా తీసుకురావడం అయితే జరుగుతుందండి. ప్రధానంగా చూసుకుంటే కనుక P4 survey జరుగుతుందండి. P4 సర్వేలో ఎవరైతే అట్టడుగున పేదలు ఉంటారో, బాగా దరిద్రరేఖ దిగువన ఉంటారో అలాంటి వాళ్ళు, అంటే ఇల్లు కూడా లేని వాళ్ళు, కుళాయి కూడా వేయించుకోలేని వారు, టీవీ కూడా ఇప్పుడు కూడా లేని వాళ్ళు, కరెంటు వేయించుకోలేని వాళ్ళు, ఇక ఈ రకంగా ఏంటంటే వాళ్ళకి సంబంధించి P4 survey అయితే చేయడం అయితే స్టార్ట్ చేశారండి. ఇక ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీళ్ళందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పేసి వారికి తెచ్చే ప్రతి స్కీమ్లో కూడా వారికైతే బెనిఫిట్ అయితే పొందేలా అయితే చేస్తున్నారండి. ఇప్పుడు చూసుకుంటే గతంలో ఇళ్ల స్థలాలు అయితే ఇచ్చారండి. వారైతే చాలామంది ఏంటంటే ఇళ్ళు కట్టుకోకుండా అయితే వదిలేశారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే అదనంగా సాయం ప్రకటించారండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఇల్లు కట్టుకోవాలంటే కనుక ఎస్సీలకైతే 75,000, ఎస్టీలకైతే 75,000, ఇక బీసీలకైతే కనుక వీరికి 35,000 చొప్పున అయితే ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలకి అదనంగా అయితే వీరికి లోన్స్ అయితే ఇస్తున్నారండి, లోన్స్ ఇస్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో వారికి సంబంధించి కూడా ఈ అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఏంటంటే ఈ అమౌంట్ అయితే కట్ అవసరం లేదండి. వీళ్ళకి ప్రత్యేకించి స్త్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. వీరికి ఆ లోన్స్ తీసుకుంటే కనుక వారికి తక్కువ ఇంట్రెస్ట్ మీద వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే 5% ఇంట్రెస్ట్ మీద ఇక్కడ ఇస్తారండి లోన్స్ అనేది. అది కూడా 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా వారి నీడ్ బట్టి ఇస్తారండి లోన్స్. ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలకి బలోపేతం చేయాలని చెప్పేసి ప్రభుత్వం బ్యాంకులు కూడా ప్రిఫరెన్స్ అయితే ఇస్తుందండి. ఇక రీసెంట్గా చూస్తే కనుక సబ్సిడీ లోన్స్ అండి. సబ్సిడీ లోన్స్ అంటే 1,00,000 రూపాయలు మీరు బ్యాంక్ నుంచి లోన్ తీసుకోవచ్చండి. ఏదైనా వ్యాపార నిమిత్తం కావచ్చు, చదువు నిమిత్తం కావచ్చు, లేదంటే కనుక మీ ఇంట్లో ఏదైనా సమస్యలు ఉంటే దానికి సంబంధించి కావచ్చు. ఇలా లోన్ తీసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు 1,00,000 రూపాయలు లోన్ తీసుకున్నారనుకోండి, వారికి 1,00,000 రూపాయల పైన 50% సబ్సిడీ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు.
దీన్ని లింకెడ్ పేమెంట్స్ అని చెప్పేసి కూడా అంటున్నారు. అంటే లింకెడ్ లోన్స్ అంటున్నారు, సబ్సిడీ లింకెడ్ లోన్స్ అంటున్నారు. ఇది కూడా శ్రీనిధి పథకం ద్వారానే డ్వాక్రా మహిళలకి బ్యాంకుల నుంచి అయితే ప్రొవైడ్ చేస్తారండి. ఈ లోన్ తీసుకున్నా కూడా వీరు 1,00,000 రూపాయలు తీసుకున్న తర్వాత 50% అమౌంట్ అనేది ప్రభుత్వం పే చేసేస్తుందండి. అంటే వీరు 1,00,000 రూపాయలు తీసుకొచ్చండి, 1,00,000 రూపాయలు తీసుకున్న తర్వాత సబ్సిడీ కింద బ్యాంకులకి డైరెక్ట్ ఏంటంటే ప్రభుత్వం 50,000 కడుతుంది. మీరు 1,00,000 రూపాయలు తీసుకున్న తర్వాత 50,000 కడితే సరిపోద్దండి. ఈ రకంగా ఏంటంటే బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఈ రకంగా ఏంటంటే సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రతి పథకంలో కూడా డ్వాక్రా మహిళలను అయితే ఇన్వాల్వ్ చేసి వాళ్ళని బలోపేతం చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే చూస్తుందండి. ఇక చూసుకుంటే కనుక వీళ్ళకి సంబంధించి పలు సంక్షేమ పథకాలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా వన్ బై వన్ ఈ 2025 సంవత్సరంలో అయితే తీసుకొస్తున్నారు. ఇక అదేవిధంగా Sunnavaddi పథకం కూడా ఉందండి. డ్వాక్రా మహిళలకు ప్రధానంగా డ్వాక్రా గ్రూప్లో ఉండేందుకు డ్వాక్రా లోన్స్ అయితే ఇస్తారండి. ఒక గ్రూప్కి సంబంధించి 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. 10 మంది కూడా లోన్ తీసుకున్నారనుకోండి, మనిషికి 1,00,000 రూపాయలు చొప్పున అయితే లోన్ అయితే వస్తుందండి. 10 మందికి కూడా 10 లక్షలు అయితే లోన్ ఇస్తారండి. ఇచ్చిన తర్వాత డివైడ్ చేసుకుంటే మనిషికి 1,00,000 రూపాయలు చొప్పున అయితే అవుతుందండి. ఒక 1,00,000 రూపాయల పైన వీరికి ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా లేకుండా వీరికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే వీరికి Sunnavaddi పథకం ద్వారా ఈ లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. Sunnavaddi పథకం ద్వారా ఎప్పుడైతే ఈ లోన్స్ తీసుకుంటారో డ్వాక్రా మహిళలు, ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం ఎంతైతే ఈ 10 లక్షల పైన ఇంట్రెస్ట్ అవుతుందో ఆ ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ప్రభుత్వం కడుతుందండి బ్యాంకులకి. ఈ రకంగా డ్వాక్రా మహిళలకి బెనిఫిట్ అయితే పొందుతారండి. ఇక ఈ Sunnavaddi పథకానికి సంబంధించి కూడా ఇక 2025 సంవత్సరం సంబంధించి ఎవరైతే బ్యాంకుల నుంచి లోన్ తీసుకుని ఉన్నారో ఆల్రెడీ ప్రీవియస్గా వారికి సంబంధించి, ప్రజెంట్ ఎవరైతే ఇప్పుడు లోన్ తీసుకుంటున్నారో వీరికి సంబంధించి ఈ 2025 సంవత్సరం సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అయితే వేస్తారండి. ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అనేది వీరికి ఖాతాలో వేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలందరూ కూడా బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఇవే కాదండి, డ్వాక్రా మహిళలకి మరిన్ని సంక్షేమ పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. వాటన్నిటికి సంబంధించి కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలకి యొక్క 2025 సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వం శుభార్తలు అయితే చెప్పుకుంటూ వస్తుందండి. సో వీళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.